మిత్రులారా, ఒక 30 సంవత్సరాల కిందట మీరు చాలా మంచి వాళ్ళు, బాగా కూర్చొని వినడానికి వచ్చారు. నేను మీ అంత మంచోడినేం కాదు. ఇలాగో మీటింగ్ పిలిస్తేను ఆ మీటింగును అల్లరి చేద్దామని చెప్పి ఆపుదామని నేను ఆ మీటింగ్ వెళ్ళాను. తోకొక్కటే తక్కువ, కోతి కంటే ఎక్కువ. అప్పుడు ఇదేంటండి కొంచెం తెల్లగా నాజుగ్గా కనబడుతున్నాడు పిల్లగాడు, వీడు అల్లరి చేసే పిల్లాడని అనుకోకండి. కొంతమందికి ముఖం శుద్ధిగా ఉంటుంది కానీ వీడి మొలంతా గజ్జే, మొగ శుద్ధి మొలగజ్జి. అందరికీ కనబడినప్పుడు మాత్రం చాలా బాగా కనబడతారు, కానీ కొంతమంది లోపలేమో క్రూరమైన తోడేళ్ళు ఉంటాయి. అది నా జీవితం. అందరూ చాలా మంచోడండి అనుకునే వాళ్ళు, కానీ అల్లరిగా ఉండడం అలవాటైపోయింది. స్పోర్ట్స్లో ఉండేవాడినేమో ఆటల్లో నా వెనకాల కొంచెం కోతిముకు ఉండేదేమో. ఇలాంటి మీటింగ్ తీసుకుని వెళ్ళి మీటింగ్ని ఎట్లయినా ఆపుదామని ఆ మీటింగ్లో కూర్చున్నాను. వినండి, క్రైస్తవుల పదాలు నాకు రెండొచ్చు. ఒకటేంటో స్తోత్రం, మరొకటేమో హల్లెలూయా. అరుస్తానరా, నా వెనకాల అరవంటరా, ఆ మీటింగ్ని పాడు చేద్దామని పోయి మీటింగ్లో కూర్చుంటే అరుద్దామనుకునేసరికి అక్కడ నిలబడి కొంతమంది ఒక పాటకు అర్థం చెప్పి పాడుతూ ఉన్నారు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ అది, నన్ను జయించే నీ ప్రేమ అని పాడుతూ ఉంటే నా మట్టుకు నాకు అనిపించింది, చిన్ననప్పుడు నాటి నుంచి మంచి హైందవ మత విద్యలో పెరిగినానేమో, క్రైస్తవ్యం అంటే విదేశీ దేవుడు అనేది నా అభిప్రాయం, క్రైస్తవ్యం అంటే తక్కువ కులాల దేవుడు అనేది నా అభిప్రాయం, క్రైస్తవ్యం అంటే ఇది మాంసాహారుల మతం, ఏమంటే నాన్ వెజిటేరియన్స్ ఇది అక్కరలేదు అనేది నా బుర్రలో మా వాళ్ళు బాగా పెట్టారు. అది బాగా ఎక్కించుకున్నాను. కనుక అల్లరి చేయటం మొదలు పెడుతుంటే వాళ్ళు పాడుతుంటే దేవుడు ప్రేమిస్తాడా? ప్రేమించి మనుషుల కొరకు మరణించినాడా? ఆ ప్రేమతో మనుషుల జీవితాలు చక్కబరుస్తాడా? ఏంటో ఈ ప్రేమ కలిగిన దేవుని గురించి విందామని చెప్పి కూర్చుంటే మా తోకలేని కోతులు, ఒరే స్వామి ఊరుకున్నామేంటన్నారు. కొద్దిసేపు ఆగండ్రా అన్నాను. వాళ్ళు ఆగారు. చివరికి అక్కడ చెప్పబడిన మాటలన్నీ వింటుంటే నా పాప జీవితం అంతా నా కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. లెక్చరర్స్ మీద తిరుగుబాటు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి ఏమంటే ఏడిపించే జీవితం, ఇవన్నీ అక్కడున్న బోధకుడు చెప్పేస్తున్నాడు. నేను అనుకున్నాను మేము ఇక్కడ ఉన్నామని ఎవరో మా గురించి చెబితే నా బండారం అంతా బయట పెడుతున్నాడు వీడని. అతను వాక్యం చెప్పాక బయటకు రాగానే ఎవరండి నా గురించి చెప్పారు? నా గురించే చెప్పేవన్నాను. అంటే తమ్ముడు అన్నాడు. ఎవడు నీకు తమ్ముడు? తమ్ముడు అంటావేంటి? తమ్ముడా, నీవెవరో నాకు తెలియదు, నీ గురించి ఎవరో చెప్పలేదు, నేను దేవుని వాక్యం చెప్పాను, ఇది అద్దం లాంటిది, నీ బ్రతుకు నీకు చూపించింది తమ్ముడా, నీకు దేవుని అవసరం ఉంది, నువ్వు పాపక్షమాపణ పొందాలి, నువ్వు మోక్షరాజ్యానికి చేరాలి, మనిషి జీవితం చావుతో ముగింపవద్దు తమ్ముడా, మన్నైన శరీరం మట్టికి వెళ్ళాక నీ ఆత్మ దేవుని దగ్గర వెళ్ళాలని ఏవో రెండు మాటలు చెప్పాడు. అవి ఆలోచించాలి అనిపించింది. నేను ఈ బైబిల్ ఒకళ్ళని అడిగి సంపాదించుకొని చదవడం మొదలుపెట్టాను. చాలా విషయాలు అర్థం కాలేదు.
కానీ ఒకటైతే నాకు అర్థమైంది, దేవుడు అని ఒక మనిషిని అనాలనంటే ఏ లక్షణాలైతే అవసరమో ఆ లక్షణ అరిషడ్వర్గాలు జయించినోడు కావాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలు జయించిన వాడు కావాలి కదా. ఈ దేవుడు వీటిని జయించిన వాడా కాదని ఆలోచిస్తూ ఉంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలకు అతీతుడైన వాడుగా ఈయన కనబడతా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఇట్లనే నేమడి చెరువులోనికి పోయి ఏట్లోనికి పోయి నీళ్ళెట్లా పట్టుకొని పైకి విసిరి ఇలా అడిగేవాడిని, పాపోహం పాపకర్మ పాపాత్మా పాప సంభవాయ త్రాహిమాం కృపాయ దేవ శరణాగత వత్సల అని అడిగేవాడిని. పాపంలో పుట్టాను, పాప పనులు చేశాను, పాపం నుంచి నన్ను ఓ దేవుడా నన్ను విడిపించని అడిగేవాడిని. ఎవరు విడిపిస్తారు నన్ను అనే అన్వేషణలో చిన్నప్పటి నుంచి నేర్పించింది వల్లించేవాడిని. అసతోమా సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ ఓం శాంతి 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 అని 4వ తరగతి నుంచి డిగ్రీ వరకు ప్రతిరోజు వల్లించినాను. ఏమిటి దీని తాత్పర్యం అంటే, నా భూతకాలం అసత్యం నన్ను సత్యములోకి నడిపించువో దేవుడా, నా వర్తమాన కాలం చీకటి నన్ను వెలుగులోకి నడిపించువో దేవుడా, నా భవిష్యత్తు మరణం నాకు జీవములోకి నడిపించో పరమాత్ముడా అని శ్లోకం వల్లించాను. కానీ అసత్యములను నన్ను సత్యములోకి తీసుకొచ్చే సత్యవంతుడెవరు? చీకట్లో ఉన్న నన్ను వెలుగులోకి తీసుకుని వచ్చిన వెలుగైన వాడెవడు? మరణమునకు మాత్రమే పాత్రుడైన నాకు జీవమిచ్చే పరమాత్ముడు ఎవరు అన్న అన్వేషణలో ఇందులో నేనే మార్గం, సత్యం, జీవం, నేనే లోకమునకు వెలుగును అని ఈ క్రిస్మస్ బాలుడు నాకు కనబడగా ఒక అద్భుతమైన రోజు నా పాపములన్నీ ఒప్పుకొనగా, ఆయన నా హృదయంలో స్వీకరించగా, ఆయన నా హృదయానికి తేలికనిచ్చి ఆయన ఇచ్చిన వాగ్దానమును బట్టి నాకు పాపక్షమాపణ కలిగించగా నేను ఆయన కుమారుడినయ్యాను, ఆయన బిడ్డనయ్యాను. ఇప్పుడు అసలు కథ మొదలయ్యింది. యేసు నమ్మి ఇంటికి వెళ్ళాక యేసయ్య పాటలు పాడుకుంటే ఇంట్లో వాళ్ళనే, ఒరే నువ్వేంటేదో పాడు మతం పట్టావు. పాడు మతం పట్టలేదే, నేను పాపక్షమాపణ పొందాను, నీతిమంతునిగా తీర్చబడ్డాను, నీతిగా బతకాలనుకుంటున్నానంట. నోర్మై పెద్ద చెప్పొచ్చావు మాకు అన్నాడు మా నాన్నగారు. చివరికి నేను చదువుకునే బైబిల్ ఆ మురికి కాలువలో ఎవడు వేసి కాళ్ళతో కిందకు తొక్కేసినాడు. తొక్కేసన్నాడు, యేసు ప్రభు వద్దంటే నువ్వు నా ఇంట్లో ఉండొచ్చు, యేసు ప్రభును వదలలేనంటే ఇంట్లోంచి పో అన్నాడు. తిండి తిప్పలేక బాధపడతానని మళ్ళీ యేసు ప్రభు వదులుకుంటానని ఆయన అనుకున్నాడు. నేను ఆ రోజు ఉదయం బైబిల్ చదివితే దేవుడు వాక్యంలోంచి అన్నాడు, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగే ధైర్యంగా ఉండమన్న మాట ఆ రోజే చదువుకున్నా ఉదయం. ఆ మాట భలే ధైర్యం ఇచ్చింది నాకు. మా నాన్నగారితో చెప్పాను, మీరు ఇంట్లోంచి పొమ్మంటున్నారని మీ మీద కోపంతో నేను వెళ్ళను, నా పాపాలే క్షమించి నన్ను బిడ్డగా చేసుకున్న దేవుడు నా బతుకునివ్వలేడా, నన్ను బలపరచలేడా? ఈరోజు మీతో చెప్తున్నాను, ఈ రోజు నుంచి మీ దగ్గర నుంచి చిల్లి గవ్వ నేను తీసుకోను, నేను బ్రతికి చూపిస్తాను చూడండి అని లగేజ్ సర్దుకుంటే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఏదో మాడితే ఏదో తినిందంటే ఏదో అని వ్యంగ్యంగా ఒక మోటు మాట వాడి నువ్వు వెనకొస్తావలే అన్నాడు. నేను చిన్న లగేజీ తీసుకొని ఈరోజు ఇంట్లోంచి వెళ్తున్నాను, మీ డబ్బు కొరకు కానీ ఆస్తి కొరకు కానీ ఏ రోజున మళ్ళీ వెనక్కి రాను. నేను నమ్మిన దేవుడు నిజమైన వాడైతే, నాకు పాపక్షమాపణ ఇచ్చిన వాడు యేసు ప్రభు అయితే ఆయన నన్ను స్థిరపరుస్తాడు, కావాలంటే చూడండి అని ఇంట్లోంచి వచ్చిన తర్వాత కష్టాలు వచ్చాయి, ఒంటరితనం వచ్చింది, ఒంటరిగా ఏడ్చుకునే రోజులు వచ్చాయి. వినండి ప్రియులారా, నేను ఒక ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఒక మ్యాగజైన్ ప్రింట్ చేస్తుంటేను అందులో పనిచేస్తానని చెబితే 110 రూపాయలకు ఆయన దగ్గర పెట్టుకున్నాడు నన్ను, ఒక చిన్న గదిచ్చి. ఆ 110 రూపాయల్లో మళ్ళీ 11 రూపాయలు దేవుని కానుగ్గా మళ్ళీ ఆయనకిస్తే 99 రూపాయలతో బ్రతకడం మొదలుపెట్టాను. చివరికి ఎవడు వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియాలో ఈ ఉద్యోగానికి అప్లై చేసుకుంటే ప్రాజెక్ట్ మేనేజర్కి ఉద్యోగం వచ్చింది. ఒక 7 సంవత్సరాలు ప్రాజెక్ట్ మేనేజర్ పనిచేసిన తర్వాత ఈ మధ్యలో పెళ్లి కూడా ఖాయమైంది. ఏమండి, యేసు ప్రభు నమ్మిన ఆమె కూడా ఇంట్లో ఒక్కరితే నమ్మింది, మా ఇంట్లో నేను ఒక్కడనే నమ్మాను. పెద్దలు మా ఇద్దరికీ వివాహం చేసి వినండి మా జీవితాన్ని కట్టారు. అప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళ కట్నం ఎంత అన్నాడు. నేను కట్నం తీసుకుని పెళ్లి చేసుకొని అన్నాను. పెళ్ళి ఎక్కడా అన్నాడు. చర్చిలో జరుగుతుందన్నాను. మేము రామన్నాడు. 10 గంటలకు పెళ్లి జరుగుతుంది. ఏమంటే వంటలు చేసుకునేది నేనే. అక్కడ సాయిబు గారు వచ్చి వంటలు చేసి, ఆయన ముస్లిం ఆయన, ఏమండి స్వామి గారు మీకు ఎవడూ లేడా అంటున్నాడు. ఉన్నారు, కానీ ఎవరు రామనుకున్నారు. ఏమండి ఉల్లిపాయలు కోసుకుంటా, అల్లం గీరుకుంటా, తెల్లలు కొట్టుకుంటా, ఏమండి సాయిబు గారికి అన్నీ నేను అందిస్తుంటే ఆయన వంట పాపం ఎవడూ లేని దిక్కుమాలినోడీడు, ఈడి పెళ్ళికి నేను సాయం చేస్తున్నా అన్నట్టు వంట వండి ఆయన మొత్తం నా పెళ్లిలో సహకరించాడు. పెళ్ళైన తర్వాత నేను నా భార్య అప్పుడప్పుడు మా ఇంటిని దర్శిస్తూ మా నాన్నగారికి, అమ్మగారికి, ఇంట్లో ఉన్న తమ్ముడు చెల్లికి దేవుని మాటలు చెబుతూ ఉంటే, ఒరే నాకు యేసు ప్రభుతో పని లేదు, యేసు ప్రభు నమ్మిన వాళ్ళు వీళ్ళు సినిమాలకు వెళ్తారు రా, నేను ఎప్పుడు సినిమాలకి పోయానా అనేవాడు మా నాన్నగారు. స్వనీతిపరుడు. ఎవరైనా కష్టం ఇరుకు ఇబ్బందిలో ఉన్నారని తెలిస్తే ఈ ఊర్లో అందరికంటే ముందు నేనే సహాయం చేసేవాడు. నా సంగతి నీకు తెలుసుగా, నా చేసిన ధర్మాలు, నేను చేసినటువంటి సహాయాలే నన్ను మోక్షానికి తీసుకుపోతాయిరా, మీ యేసు ప్రభు నాకు అవసరం ఏంటి అనేవాడు. ఒక అద్భుతమైన రోజు ఆయన అన్నాడు, ఒరే నా స్వనీతి, నేను చేసిన దాన ధర్మాలు, నేను చేసిన మంచి పనులు అవి పరలోకాన్ని తీసుకెళ్ళవని తెలిసిపోయిందిరా, నాకు పాపక్షమాపణ కావాలి, నేను యేసయ్యని నమ్ముతాను, నాకు బాప్తిసం ఇస్తావా అన్నాడు. నేను సేవకు వచ్చిన తర్వాత మా అమ్మకి బ్యాప్టిజం ఇచ్చింది నేనే, మా నాన్నగారు బ్యాప్టిజం ఇచ్చింది నేనే, మా తమ్ముడు చెల్లికి బ్యాప్టిజం ఇచ్చింది నేనే. ఇప్పుడు నేనును నా ఇంటి వారును నిజదేవుడైన యేసు ప్రభువును సేవిస్తూ బాగానే బ్రతుకుతున్నాం. 110 రూపాయలతో మొదలుపెట్టిన నా జీవితం ఆర్థికంగా నాకేమీ తక్కువ కాలేదు.
దేవుడేమీ తక్కువ చేయలేదు. ఏమంటే నా భార్య చెప్పానుగా రిమ్స్ మెడికల్ కాలేజీలో పనిచేస్తుంది. నేను సేవకు చేస్తూ దేవుని మాటలు చెబుతూ అనేకులకు ఉపయోగకరంగా బ్రతకడానికి దేవుడు సహాయం చేశాడు. 2000 సంవత్సరాల కిందట ఎవడు బెత్లెహేములో పుట్టిన పిల్లాడు ఆయన అంగీకరించిన రోజున నా హృదయంలో కూడా పుట్టాడు. జీవితానికి తృప్తి, ఆనందాన్ని ఇచ్చాడు. అటువంటి తృప్తిని, ఆనందం ఆయనకు మినహాయించి మనం ఎక్కడ వెతికినా తృప్తి, ఆనందం దొరకదని ఎరిగి నేను ఆయన అంగీకరించాను. ఆయన బిడ్డనయ్యాను. ఆయన చెయ్యి పట్టుకున్నాడు. 30 సంవత్సరాలు దాటింది ఆయన చేతిలో చేయి వేసి. నేను ఎప్పుడైనా తప్పు పని చేయడానికి అతని చేతిని వదిలిపెట్టానేమో కానీ ఆయన ఎన్నడూ నా చేయి విడిచిపెట్టలేదు. బలపరిచేవాడు, దీవించేవాడు. విడ్డూరం చెప్పనా వినండి, ఈ రోజున చాలా దేశాలకు పరిచయమైన మనిషిని అయిపోయాను. ఎవడు చాలామంది ప్రేమించే మనుషులు సంపాదించుకునే మనిషినయ్యాను. కొంతమంది యవనస్తులు, అన్న మీరు ఆ రోజు ఆ మాట చెప్పారు, ఆ మాట వల్ల జీవితం మారిందని చెబుతుంటే బలి ఈ రోజు నేను విద్యుత్ సౌదాలో ఉన్నాను. ఈరోజు ఉదయం ఈ రాష్ట్రం అంతటి కరెంట్ ఇచ్చేవాళ్ళు ఎవడు ఇంజనీర్స్, పెద్దలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళకి మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి ఉదయం వెళ్ళి వాకింగ్ చెప్పొచ్చు ఆ విద్యుత్ సౌదాలు విజయవాడలో. అక్కడ ఒక ఆయన ఇంజనీర్ వచ్చి అంటాడు, బ్రదర్ ఆ రోజు మీరు ఒక మాట చెప్పారే, ఆ మాట వల్ల నా జీవితం చక్కబడింది బ్రదర్, నేను చాలా దీవించబడ్డాను మీ వల్ల అంటున్నాడు చేతులెత్తి. ఏమండి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో srikakulam జిల్లా అంటేనే దిగదుడుపుగా మీ అందరికీ వెనకబడిన జిల్లా. ఆ srikakulam జిల్లాలో, వెనకబడిన జిల్లాలో నా కుటుంబము చాలా వెనకబడిన, ఎవడి పేద కుటుంబమే, పెద్ద సంపన్నులమేం కాదు. ఈరోజు కలిగి ఉన్న ఎక్కువైతే అవ్వచ్చేమో కానీ ఎవడి ఆరంభములో ఎవడి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయి. కానీ వీటన్నిటికి మించి ఎన్ని ఉన్నా ఆనందము, తృప్తి ఉంది. కారణం నిజదేవుడు, సృష్టికర్త, సత్యవంతుడు, జ్యోతిర్మయుడు, వినండి, జీవప్రదాత జీవితంలోకి వచ్చాడు. అతను గొంగళ పురుగు లాంటి ఈ నా జీవితాన్ని సీతాకొక చిలుకలాగా మార్చాడని మీ ముందు నిలబడి సాక్ష్యమిస్తున్నాను. అదే దేవుడు ఆనందము, తృప్తిని మీకు ఇవ్వడానికి ఆయన లోకములోనికి శరీరంతో వచ్చాడు, మీ పాపశాపాల కొరకు మరణించాడు. ఆయనేదో నమ్మమని నేనేమి చెప్పడం లేదు, కానీ కొంచెం ఆయన గురించి ఆలోచించండి. ఆలోచిస్తే మీరు అన్వేషకులవుతారు. అన్వేషిస్తే మీకు కొంచెం అర్థమవుతాడు. మీకు ఆయన అర్థమైతే మీరు అవగాహన చేసుకుంటారు. మీరు అవగాహన చేసుకుంటే అపార్థాలు తొలగించుకుంటారు. అపార్థాలు తొలగించుకుంటే అపోహలన్నీ మేఘంలాగా వెళ్ళిపోతాయి. నాకు కూడా యేసు ప్రభు మీద బోల్డెన్ అపోహలు. ఇందా చెప్పానుగా, విదేశీ దేవుడని, తక్కువ కులాలలో దేవుడని, మాంసాలు తినేటోళ్ళ మతమని అని అనుకున్నాను. అపోహలన్నీ ఎగిరిపోయినాయి.
దేవుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, నిన్ను పుట్టించిన నీ కన్న తండ్రి ఒక్కడే. పాప శాపాలతో నరకానికి వెళుతూ ఉంటే నిన్ను క్షమించి నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళేందుకు, మన్నైన మన శరీరాలు మట్టికి వెళ్ళిన తర్వాత మన ఆత్మలు దేవుని దగ్గరికి చేర్చేందుకు పనిచేసేటువంటి గొప్ప దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నమ్మిన వారు ఎవరు చెడిపోరు, నమ్మకుండా ఎవరు సంపూర్ణంగా బాగుపడలేరు. ఆనందము తృప్తికి రహస్యం క్రిస్మస్. ఆ సంతోషాన్ని మేరిగిపూడిలో ఉన్న శిలోయ మందిరంలో ఉన్న విశ్వాసులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మీ మధ్య ఈ కూడిక పెడతామంటే మీరు సమ్మతించి ఈ స్థలానికి మీరు రావడం నిజంగా అభినందనీయం. దేవుని కొరకు మీరు వెచ్చించిన సమయానికి దేవుడు ఎప్పుడు రుణపడి ఉండిపోడు, తగిన ఫలితం ఇస్తాడు. పాప క్షమాపణ పొందండి. ఈ బొందులో ప్రాణం ఉంటున్నప్పుడే పాప క్షమాపణ పొందండి. తెలుగు వాళ్ళ దగ్గర సామెత ఉంటుంది, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, దీపం ఆరిపోయిన తర్వాత ఇల్లు చక్కబెట్టుకోలేం. ఈ దేహములో ప్రాణం ఉన్నప్పుడే సృష్టికర్తను ఎరుగు, పాప క్షమాపణ పొందు. లేని పక్షంలో మనం ఎంతో కీడును మనం సంపాదించుకోవలసి వస్తుంది. ప్రేమతో మీ సహోదరునిగా నేను ఆలోచించాను, అన్వేషించాను, అర్థం చేసుకున్నాను, అవగాహన పొందాను, అపార్థాలు తొలగించుకున్నాను, అపోహలన్నీ మటుమాయమైపోయినాయి. అట్టి కృప దేవుడు మీ కుటుంబాల్లో కూడా ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి వర్ధిల్ల చేయాలని మనసారా కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. తల్ల వంచుదాము దేవుని గౌరవించడం కొరకు. కళ్ళు మూసుకుందాము కొంచెం ఏకాగ్రత కొరకు. అలాగా కళ్ళు మూసుకుని తల వంచి ఉంటుండగా మీ కొరకై, మీ కుటుంబాల కొరకై, మీ పరిపాట్ల కొరకై ప్రార్థన చేసి నేను ముగిస్తాను. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ఆనందాన్ని తృప్తిని ఎక్కడ వెతుకుతున్నావు? ధనమా? ఇవ్వదు. జ్ఞానమా? అసలు ఇవ్వలేదు. విలాసవంతమైన జీవితమా? అక్కడ నుంచి రాదు. మద్యపానమా? లైంగిక సంబంధాల? తృప్తి ఆనందం అక్కడే ఉందని వెతికాడు ఈ జ్ఞానవంతుడు, భంగపడ్డాడు. వాళ్ళ నాన్నగారు అంటున్నారు, ఆనందము తృప్తికి రహస్యం స్వయంభవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వజ్ఞానైన దేవుడు, సర్వప్రసన్నుడైన దేవుడు, నిత్యము ఉండేటువంటి దేవుడు శరీరంతో ఈ లోకానికి కాపరిగా వచ్చాడు. మంచి కాపరిగా మనుషుల పాపాల కొరకు మరణించాడు. గొప్ప కాపరిగా పాప అధికారం నుంచి మనుషులను నడిపిస్తాడు, కాపాడతాడు. ఆయన ప్రధాన కాపరిగా వచ్చి ఆయన పాప కాలుష్యముతో నిండిన లోకములోంచి ఆ పరలోకానికి, పరిశుద్ధ లోకానికి, నీతి నివసించే రాజ్యానికి తీసుకుని వెళతాడు. ఆయన మన బ్రతుకులో ఉంటే లేమి కలగదు. అన్నిటికీ ఆయన అన్నీ అయ్యుంటాడు.
ఆయన లోపలికి రావాలని కోరుతున్నాడు. చేపకు తృప్తి నీటిలో ఉన్నట్టు, పక్షికి తృప్తి ఆకాశములో ఉన్నట్టు, మనిషికి తృప్తి దేవునిలోనే ఉంటది. దేవునికి మినహాయించి మనం ఎక్కడ తిరిగినా, ఏమి చేసినా, ఏమి గడించుకున్నా పరిపూర్ణమైన తృప్తి, ఆనందాన్ని అనుభవించలేము. నా జీవితంలో జరిగిన నా సొంత అనుభవం కూడా మీతో ఈ రాత్రి పంచుకున్నాను. ఈ మాటలు విన్న మీరు ఒక్క నిమిషం ఆలోచిస్తారా? ఒకే ఒక్క జీవితం, అది కూడా త్వరగా కరిగిపోతుంది. నువ్వు దేవునితో స్పందించిన తీరే పరలోకములో మిగిలిపోతుంది. సుమారు గంట పైగా ఈ మాటలు కూర్చొని శ్రద్ధగా విన్నందుకు మనసారా నిన్ను అభినందిస్తూ, ఆయన నీ హృదయపు వాకిట నిలబడి ఆయన తలుపు తడతా ఉన్నాడు. తలుపు తెరిస్తే ఆయన నీ జీవితంలోనికి వస్తాడు. ఈ బైబిల్ దేవుడికి బలవంతం చేయటం రాదు. తలుపు నొద్ద నిల్చుని తట్టేవాడే గాని తలుపు తోసుకుని రాడు. ఎవరైతే తమ తలుపు తెరుస్తారో వారి జీవితంలోకి వచ్చే మేలు కలిగిస్తానని ఆయన మాటిస్తున్నాడు. ఈ రాత్రి వేళ ఈ స్థలానికి చేరివచ్చిన నీవు నీ హృదయపు తలుపును తెరుస్తావా? నీ హృదయపు తలుపును తెరుస్తావా? ఆయనకి నీ బ్రతుకులో చోటిస్తావా? ఆలోచిస్తూ ఉంటుండగా కొంచెం అలా ఆలోచిస్తూ మౌనంగా కూర్చుంటారా? దూరం నుంచి దేవుని మాటలు వింటున్న ఈ ప్రాంత పెద్దలారా, మీ అందరికీ వందనాలు. విన్న మాటలు ఆలోచించి దేవునికి మన హృదయంలో చోటిచ్చేందుకు మనకు మనసుంటే దేవుడు మనతో పని చేయటం ఆయన మొదలు పెడతాడు. కనుక ఈ రాత్రి వేళ ఎక్కడెక్కడ మీరున్నారో, ఈ శబ్ద యంత్రం ద్వారా ఆయన మాటలు మీ చెవిన పడ్డాయో, అలాగ ఉంటున్న మీరు కొద్ది నిమిషాలు మీరు దేవుని మాటలు వింటూ ఆలోచిస్తున్న మీరు ఈ పాట కూడా వింటూ స్పందిస్తారా? మీ కొరకై ప్రార్థించి ముగిస్తాం. జన్మంబుతోనే పాపివి నీవు, నీతిమంతుడే లేడు. జన్మంబుతోనే పాపివి నీవు, నీతిమంతుడే లేడు. కామా క్రోధ లోభ మోహ పాపపుడగునివే. కామా క్రోధ లోభ మోహ పాపపుడగునివే.
తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పు నీ కొరకై. పరమునకే గూట కాయాతపడుము, తెరువు నీ హృదయంబును. ధర్మ కర్మల వస్త్రంబు నీవు కప్పుకొన్న దాగవు. ధర్మ కర్మల వస్త్రంబు నీవు కప్పుకొన్న దాగవు. నీ పాపమును కడిగి నీతి గతిచే ఔషధంబేమీ లేదు. నీ పాపమును కడిగి నీతి గతిచే ఔషధంబేమీ లేదు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే. తెలియాదు నీకు నీ మరణ దినము నిత్యంతగా నుండెదవా. తెలియాదు నీకు నీ మరణ దినము నిత్యంతగా నుండెదవా. పాప ఫలితము మరణమే వినుము, విడిపించెడి వారెవ్వారు. పాప ఫలితము నరకమే వినుము, విడిపించెడి వారెవ్వారు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే. ఒప్పుకొనుము నీ పాపములను అపరాధి నంచు వేడు. ఒప్పుకొనుము నీ పాపములను అపరాధి నంచు వేడు. తన రక్తమందు కడుగును నిన్ను రక్షణ నొందేదవు.
తన రక్తమందు కడుగును నిన్ను, రక్షణ నొందేదావు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పు నీ కొరకై పరమునకే గూట కాయత్తపడుము, తెరువు నీ హృదయంబును. హృదయపు తలుపు వాకిట తడుతున్న ఈ క్రిస్మస్ బాలుడు, ఆరాధించబడేటువంటి క్రీస్తు నీ హృదయంలోనికి వచ్చి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని చక్కబెట్టగోరుతున్నాడు. ఆయనకు అవకాశం ఇస్తావా? ఆయన గురించి ఆలోచిస్తావా? నీ దిశ నీ దశ రెండు మారతాయి. నా దిశ నా దశ మారింది. ఈ చోట అనేకుల దిశ దశలు మారాయి. అలాంటి బ్రతికివ్వడానికి ఆయన సంసిద్ధుడే. ఆలస్యం ఏదైనా ఉంటే నీ దగ్గరే ఉంది, ఆలోచించు. ప్రేమ కలిగిన మా ప్రియమైన మా పరలోకపు తండ్రి, ఈ స్థలంలో చాలా సంవత్సరాల క్రిందట ఒక మారు వచ్చి నీ మాటలు ప్రకటించాను. మరోసారి ఈ ప్రాంతాలకు వచ్చి నీ మాటలు చెప్పే అవకాశాన్ని మీరు కలిగించారు. నీవు ఈ లోకానికి రాకమునిపే 1000 సంవత్సరాల క్రిందట నువ్వు ఎలా ఈ లోకానికి వస్తావో, ఎలాగ లేమిలు తీరుస్తావో, నువ్వు ఎటువంటి వాడవో ఎరిగి క్రిస్మస్ పాట పాడుకున్న దావీదు పాటలోంచి నిజమైన తృప్తి, నిజమైన ఆనందానికి రహస్యం నీ జననమే అనే సంగతిని నీ దాసునిగా, నీ పక్షంగా ఈ ప్రజలకు వినిపించాను, చెప్పాను. శ్రద్ధగా విండి ఆలోచిస్తున్న ఈ ప్రజలందరినీ, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారికున్న అక్కరలు అవసరాలేంటో ఎరిగిన దేవుడు ఆశీర్వదించుము. వారి పనిపాట్లను దీవించుము. వారి పాడి పంటను ఆశీర్వదించుము. వారి పిల్లల యొక్క చదువు సంధ్యలను దీవించుము. దేవా, నిన్ను ప్రేమించే వారికి, నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగును అని చెప్పావు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, వారి పిల్లలను, వారి భవిష్యత్తును ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని యేసునాథుని పేరట స్తోత్రించి ఆరాధించి మీకే ప్రార్థిస్తూ ఈ కూడికను ఏర్పాటు చేయడానికి ప్రయాసపడి ఖర్చు పెట్టి ప్రయాసపడిన సంఘాన్ని, మరి స్థానిక సంఘ పెద్దలను, పరిచారకులను పేరు పేరున దీవించి వర్ధల చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మీ దీవెన కోరుతూ ప్రభువైన యేసుక్రీస్తు నామమునే స్తోత్రించి ఆరాధించి మీకే ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.